హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఏం టిఫిన్ చేసుకున్నారు ఈరోజు? మా ఇంట్లో అయితే చపాతీ చేశానండి. దీని కాంబినేషన్ వచ్చేసి పెసరపప్పు, టమాటా వేసి పెసరపప్పు చేశాను. వేడి వేడిగా పెసరపప్పు ఇంకా చపాతీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. ఎంతమందికి ఇష్టం అండి ఇలాగా? వీక్లీ వన్స్ అయితే నేను చేస్తూ ఉంటాను చపాతీ, పూరి. వేడి వేడి చపాతీ, వేడి వేడి పప్పు. ఈరోజు మా ఇంట్లో టిఫిను చపాతీ పప్పు అండి. మీ ఇంట్లో ఏం టిఫినో కామెంట్ చేయండి.
ఇది మూడు వేల వాట్స్తో పనిచేస్తుంది. చాలా చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి కస్టమర్కి అయితే ఇస్తున్నానండి. ఇప్పుడైతే ఓపెన్ అయితే చేస్తున్నాను. కస్టమర్కి అయితే అమ్మాను, ఇప్పుడైతే చూపిస్తున్నాను. మనకి కింద మనకి వారంటీ కార్డు, ఇవైతే సపోర్ట్స్ ఉంటాయండి. ఇవి ఛానల్ సపోర్ట్స్ కోసం ఎక్స్టెన్షన్ తెచ్చుకోవడానికి.
చపాతీ అయితే రెడీ అయిపోయాయండి. వేడి వేడి చపాతీ
ఈ డ్రెస్ nine nine nine.
ఫుల్గా కాలుతున్నాయి, ఇప్పుడే చేశాను.
Get the complete look under nine ninety-nine rupees.
ఇంకా పెసరపప్పు, వేడి వేడి పెసరపప్పు.
कुछ भी हो सकता है।
చూడండి చపాతీ పెసరపప్పు. మీ ఇంట్లో ఏం టిఫినో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
Super company వాడండి చెట్లు కోసే మిషన్.